Prematatvam ఛానల్కి స్వాగతం. చేతగానిది వాగ్దానం చేయవద్దు. ఇప్పుడు అదే కథ గురించి తెలుసుకుందాం. ఒక గ్రామంలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా మంచి మనసున్న వ్యక్తి. కానీ అతను ఒక చిన్న సమస్యతో బాధపడేవాడు. తను చేయలేని పనులను కూడా వాగ్దానం చేసి ఉండేవాడు. ఒకరోజు గ్రామంలో ఒక పెద్ద మహాప్రభువు వారి ప్రవచనం జరుగుతుండగా రాము కూడా అందులో చేరాడు. ప్రవచన సమయంలో ప్రొఫెసర్ ఒక ముఖ్యమైన విషయం చెప్పారు. చేతగానిది వాగ్దానం చేయవద్దు. మనం చేయగల పనులే చెప్పాలి. కనీసం మనం చెప్పే ప్రతి మాట నిజం కావాలి. రాము ఈ మాటలను గమనించాడు. కానీ అతని మనస్సులో ఏదో క్షణిక ఆలోచన పెరిగింది. నా జీవితంలో నేను వాగ్దానం చేసే ప్రతి మాట నన్ను బాధిస్తుంది. మరి నేను ఎవరికి నిజంగా సహాయం చేయగలుగుతున్నాను అన్న ఆలోచన అతనిని కలవరపెట్టింది. ఈ ఆలోచనతో అతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ రోజు నుండి చేతగానిది వాగ్దానం చేయకుండా జీవించాలని అనుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత గ్రామంలో పెద్ద రోడ్డు మార్పు పనులు మొదలయ్యాయి. అందులో భాగంగా రాము వాగ్దానం చేశాడు. కానీ అప్పుడు అతను తెలుసుకున్నాడు, తనకు వాస్తవంగా ఆ పనిని చేయడం సాధ్యపడదు. కాబట్టి అతను తన పరిచయాలను ఉపయోగించి నిపుణులు మరియు అనుభవజ్ఞుల చేత సహాయం తీసుకునే మార్గం సూచించాడు. ఇది చూసి అందరికీ అనిపించింది, రాము ఇప్పుడు నిజంగా మారిపోయాడని, అతని మాటలు ధృవీకరించగలవని మరియు ఆయన చిట్కాలు సహాయపడే దిశగా మారాయని అందరూ నమ్మారు. చేతగానిది వాగ్దానం చేయకుండా మనం చేసే ప్రతి పని నిజం కావాలని ఆలోచించాలి. ప్రతి మాటను జాగ్రత్తగా ఎంచుకొని మాట్లాడితే అది మనకు పెద్ద గౌరవాన్ని తెస్తుంది.